రోజుకి బిట్స్ లో మన దగ్గర చాలా కలెక్షన్ వచ్చేసి ఉంది అండి. ఇది చూడొచ్చు అండి. దీంట్లో మన దగ్గర చాలా కలర్స్ ఉంది. ఇక్కడ ఫైవ్ కలర్స్ ఉంది, ఇంకొకటి వైట్ కలర్ కూడా ఉంటది దీంట్లో. ఇది కలర్ టోటల్ గా ఫైవ్, ఇంకొకటి వైట్, టోటల్ సిక్స్ కలర్ ఉంటది. ఇది మీరు సింగిల్ పీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ పీస్ ఎలా పెట్టాలంటే మీకు చూపిస్తామండి. ఇది మన వెబ్సైట్ లో వెళ్ళాలండి. వెబ్సైట్ లో ఎలా వెళ్ళాలంటే మన ఇన్స్టా బయోకి వెళ్ళండి. ఇది ఇన్స్టాగ్రామ్ బయోకి వెళ్ళండి. మీరు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ బయోకి వెళ్ళండి. ఇక్కడ లింక్ ఉంది చూడండి, లింక్ ఓపెన్ చేయండి. లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వస్తుంది, కలెక్షన్కి వెళ్ళండి. మీరు కలెక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా చూసుకోండి. మీరు రాణి హారం సెక్షన్ అయినా వస్తుంది. రాణి హారంకి వెళ్ళండి, దీంట్లో మీకు దొరికిపోతుంది. మంగళసూత్రాలు ఉంది, ఇది అన్ని కలెక్షన్స్ లో ఉంటది. ఇది చూడండి, ఇక్కడ రాణి హారం సెలెక్షన్ ఉంది. దాంట్లో వెళ్తే ఇంకా కలర్స్ తో సహా విత్ ప్రైస్ ఉంటది. ఇంకా డిస్కౌంట్ కూడా ఉంది మన వెబ్సైట్ లో. మీరు తొందర పోయి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా బల్క్ ఆర్డర్ కోసం మీరు షాప్ కే విజిట్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి. మీకు వాట్సాప్ లో సర్వీస్ దొరికిపోతుంది. సింగిల్ పీస్ అయితే మీరు కంపల్సరీ మన వెబ్సైట్ కి పోయి ఆర్డర్ పెట్టాలి. మన షాప్ అడ్రస్ వచ్చేసి అండి, బేగం బజార్ లో ఆర్కే ప్లాజాలో ఉంది. Shop name Rajkamal NX, second floor లో ఉంటది.